అందరికీ నమస్కారం అండి. నా పేరు పీటర్ పుట్ట, FFC Christian National Organization. నా ఫోన్ నెంబర్ 849994464. ఈరోజు ఉదయం నేను ఒక సంఘటన చూసి నా మనసంతా చాలా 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 నలిగిపోయినటువంటి పరిస్థితి. విపరీతమైన హెడేక్తో ఉదయం నుంచి నేను చాలా బాధపడుతున్నాను. గీతాంజలి అనే ఒక చెల్లెమ్మ చనిపోయిందనే వార్తను విన్న వెంటనే నేను ఎంతో ఆవేదనకు గురయ్యా. ఆ చెల్లెమ్మ గత 4-5 రోజుల క్రిందట ఒక రాజకీయ ప్లాట్ఫామ్, ప్రభుత్వం నాకు ఇల్లు ఇచ్చింది, ప్రభుత్వం నాకు సొంత ఇల్లునిచ్చింది అని తను ఎంత ఆనందంతో, నేను ఒక ఇల్లు సంపాదించుకున్నా, ఇదిగో నా పట్టా, ఇదిగో నా ఇల్లు పట్టా, నేను ఒక ఇల్లును సంపాదించుకున్నా, ఈ రోజు నుంచి నా భర్త, నేను, నా పిల్లలు కలిసి ఆ ఇంట్లో నివాసం చేస్తాం అని చాలా సంతోషపడిపోతూ చాలా ఆనందంతో తను వ్యక్తపరిచింది తన యొక్క సంతోషాన్ని వ్యక్తపరిస్తే నేను కూడా చూసి ఒక పేదంటి పిల్ల, ఒక బీసీ మహిళ, ఆ పిల్లకి ఒక ఇల్లు వచ్చింది అని అంటే ఎంత సంతోషపడిపోతుంది, ఎంత సంబరపడిపోతుందో, తన కల నెరవేరింది, తన ఆశ నెరవేరింది అని నేను కూడా చూశానండి. ఆ వీడియో చూసి చాలా సంతోషపడ్డా. అమ్మయ్య, పిల్ల సంతోషంగా చక్కగా మాట్లాడుతుంది, తనకి ఇల్లు వచ్చిందని. అది ఏ ప్రభుత్వం చేయని, ఎవరైనా చేయని మాట్లాడుతుంది. నేను చాలా సంతోషపడ్డాను. కానీ ఈరోజు ఉదయం జరిగినటువంటి సంఘటన, ఎలా చనిపోయింది ఆ పిల్ల, ఏం జరిగింది ఆ పిల్లకి అని నేను చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో ఒకటెనకాల ఒకటి, ఒకటెనక ఒకటి వస్తూ ఉన్నాయి పోస్టులు లేక వీడియోస్. ఆ అమ్మాయిని ట్రోల్స్ చేస్తూ, టార్గెట్ చేస్తూ, ఆడపిల్లలు గృహిణులుగా ఉన్న ఆ పిల్లలకి మీరు చేసే రాజకీయాలు ఏం తెలుసు, మీరు చేసే ఎత్తులు పై ఎత్తులు ఏం తెలుసు, ఎవరైనా సంతోషంగా అమ్మా అని సంతోషంగా మాట్లాడితే సంతోషపడతారు, ఏదైనా తిడితే బాధపడిపోతారు. అటువంటి వ్యక్తిత్వాలు ఆడపిల్లలే. ప్రేమిస్తే పొంగిపోతారండి. అటువంటి వ్యక్తిత్వాలు ఉన్నటువంటి ఆడపిల్లలు ఆ పిల్లని ఒక రకంగా కాదండి, రాజకీయ కోణంలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు ట్రోల్ చేస్తూ ఆ పిల్లని ఎంతో నలగొట్టేస్తే ఆ పిల్ల తన ఇంటి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, మంచి కామెంట్లన్నీ ఇంట్లో చెప్తుందంట, చెడ్డ కామెంట్లను చూసి ఏడుస్తూ ఒక మూలన కూర్చొని బాధపడిపోతుందంట. ఎవరిని వస్తూ ఉంటుంటే సంతోషంగా మాట్లాడుతుందంట. తన కుటుంబీకుల వీడియో కూడా నేను చూశాను. అంటే ఎంత నలిగిపోతే ఆ పిల్ల అంతటి నిర్ణయాన్ని తీసుకుంది. తప్పండి, తప్పండి. మన ఇంట్లో ఆడపిల్లలు ఎలాంటి వాళ్ళు, బయట వాళ్ళు కూడా అంతేనండి. దయచేసి మీకు ఏదైనా రాజకీయ ప్రతాపాలు ఉంటే అభివృద్ధి చేసి చూపించండి. మీకు రాజకీయ ప్రతాపాలు ఉంటే 100 కత్తులు వేసుకొని 100 మందిని వేసుకొని నువ్వు ఆడి మీదకి, ఆడు నీ మీదకి వచ్చి నరుక్కు సావండి. పేద ప్రజల మీదకి, లేకపోతే మీరు రాజకీయాల కోసం మత కలహాలని, కుల కలహాలని రేకెత్తించి ఇవే చాలక ఆడపిల్లల చావులకు కూడా తెగబడుతున్నారు అని అంటే మీ పుట్టకలో చిచ్చి చిచ్చి చిచ్చి. ఎందుకు బతుకుతున్నారో అర్థం కావట్లా, ఎందుకు బతుకుతున్నారో అర్థం కావట్లా. ఎక్కడ చూసినా కుల కలహాలు, ఆ కులం మీదకు ఈ కులాన్ని రెచ్చగొట్టడం, ఈ కులం మీదకి ఆ కులాన్ని రెచ్చగొట్టడం, ఆ మతం మీదకి ఈ మతాన్ని రెచ్చగొట్టడం, ఈ మతం మీదకి ఆ మతాన్ని రెచ్చగొట్టడం. బుద్ధి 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 ఉండాలా, బుద్ధి ఉండాలా. కడుపుకు అన్నం తింటే బుద్ధి ఉండాలా. మీ రాజకీయ లబ్ధుల కోసం, మీ యొక్క రాజకీయ పదవుల కోసం మీ వ్యక్తిత్వాలను నమ్ముకొని చిచ్చి చిచ్చి. ఆడపిల్ల చచ్చిపోయిందండి, మీ వల్ల ఆడపిల్ల చచ్చిపోయింది. తన భర్త తను ఎన్ని కలలుగానే ఉంటారు పాపం, ఎన్ని కలలుగానే ఉంటారు. జీవితం ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, మనం ఇంతగా ఎదగాలి, అంతగా ఎదగాలి, ఇన్ని ఆశలు పెట్టుకొని తన జీవితాన్ని నడిపించుకుంటున్నటువంటి ఒక కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లల్ని కన్నారు. ఇద్దరు ఆడపిల్లలు పసిపిల్లలు, వాళ్ళ జీవితాల్లో తల్లి లేకోకుండా ఎటువంటి జీవితాలు లీడ్ చేస్తారో చూడండి. అటువంటి జీవితాలు మీ పిల్లలకుంటే మీకు ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. ఎంతో ప్రేమగా తన భార్యను ప్రేమించుంటాడు, తన లైఫ్ ఖండం చేశారు మీ యొక్క ఎదవ ట్రోల్స్ వల్ల. మారండ్రా, మారండ్రా, బుద్ధి తెచ్చుకుంటారా, మనుషుల్లా బ్రతకండ్రా. రాజకీయాల కోసం ఆడపిల్లల్ని చంపేస్తున్నారు. ఇంకా మాట్లాడలేకపోతున్నానండి, చాలా బాధ అనిపిస్తుంది, హృదయం అంతా భారంగా ఉంది.
ఎటువంటి పరిస్థితిలో ఉన్నాం తెలుసా? ఆటవిక ప్రపంచం కాదండి, అధునాతనమైనటువంటి ప్రపంచంలో ఈరోజు ఆడపిల్లల ఫ్లైట్లు తోలేటటువంటి పరిస్థితి, ఆడపిల్లలు అనేక రకాలైనటువంటి ఉద్యోగ రంగాల్లో ఉండేటటువంటి పరిస్థితి. ఇటువంటి రంగంలో ఉండగా మీరింకా ఆటవిక ప్రపంచంలో ఉన్నట్లుగా ఆటవికమైనటువంటి చర్యలు చేస్తున్నారు అని అంటే మీ అంత మూర్ఖులు, మీ అంత దుర్మార్గులు, మీ అంత ఆటవిక మనుషులు ఉండరు. మారండ్రా, మారండ్రా, చదువుకున్నారు, బుద్ధులు ఉన్నాయి, ఇంకా మారకపోతే ఎట్లారా? ఎవడైనా కావచ్చు, అది టీడీపీ వాడు కావచ్చు, జనసేన వాడు కావచ్చు, వైసీపీ వాడు కావచ్చు, ఎవడైనా కావచ్చు, బీజేపీ వాడు కావచ్చు. నేను ఏ రాజకీయ వ్యవస్థకి సంబంధించిన వాడిని కాదు. సమాజం బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తిని. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఆడపిల్లలు టార్గెట్ చేయకండి. దమ్ముంటే నాలాంటి వాడు జోలికి రండి, దమ్ముంటే ఇంకెవడో జోలికి వెళ్ళండి, ఆడపిల్లల జోలికి వెళ్ళకండి రా. చిన్న వ్యవస్థలు రా. నువ్వు రోడ్డమ్మడి తిరిగి మేక మేసినట్టు మేసి ఊర్లన్నీ తిరిగి వస్తూ ఉంటావు. ఆడపిల్లకి ఒకటే ప్రపంచం, తన భర్త, తన పిల్లలు, తన చిన్న కుటుంబం, తను ఎలా ఉండాలి ఏంటి అని చిన్న ప్రపంచంలోని ఎన్నో కలలు కంటూ ఉండేటటువంటి సున్నిత మనస్కులు రా. పాపం రా, పాపం రా. ఛీ. అందరికీ నమస్కారం అండి. అమ్మా గీతాంజలి, ఇటువంటి వ్యవస్థలో ఉండి నిజంగా నిన్ను కాపాడుకోలేకపోయాం. నీ ఆత్మకు శాంతి కలగాలని, నీ కుటుంబానికి ఓదార్పు కలగాలని ఆ దేవాది దేవుడైన యేసు ప్రభువుని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నీ పవిత్రాత్మకు శాంతి కలగాలని నేను కోరుకుంటూ ఉన్నాను ఒక అన్నయ్యగా. క్షమించు తల్లి.